స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి బాధలో ఉన్నావా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను ఫోన్ కాల్ ద్వారా కానీ కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు నూట పంతొమ్మిది ఏబదవ వచనము. దేవా, నా బాధలో నీ వాక్యము నెమ్మది కలిగించుచున్నది. స్నేహితులారా, మానవ జీవితంలో మరి ధనికులని కాదు, పేదలని కాదు, సామాన్యమైన జీవితాన్ని గడిపేటటువంటి వారు అని కాదు, పదవులు, రాజభోగాలు, సౌకర్యాలు అనుభవిస్తున్నటువంటి వారు అని కాదు, పెద్ద వయసులో ఉన్నవారు చిన్న వయసులో ఉన్నారని తేడా లేదు. ప్రతి మానవుడు కూడా ఏదో ఒక బాధను కలిగి జీవిస్తూ ఉన్నారు. వారి శరీర సంబంధమైన, మానసిక సంబంధమైన, ఉద్యోగము, వ్యాపారము, కుటుంబము, ఏదో ఒక చోట ఆ బాధ వారు అనుభవిస్తూ కన్నీళ్ళు, భారమైనటువంటి జీవితమును, వేదనములను, శోకాన్ని, బంధకములను అనుభవించేటటువంటి బిడ్డలుగా ఉన్నారు. ఆ కారణాలు ఏమైనా ఉండవచ్చు. ఈ సాయంకాలం నీ జీవితంలో కూడా బాధను అనుభవించే వ్యక్తిగా నీవు ఉండవచ్చు. సమస్యలుండని, కొదువలుండని, ఏదైనా ఉండని, ఆ బాధ వలన నీ జీవితంలో నెమ్మది దూరమై రాత్రి పగలు విశ్రాంతి లేకుండా ఆ బాధనే తలపోస్తూ నెమ్మది లేనటువంటి దినములను నీవు అనుభవించేటటువంటి వాడగా వాడవుగా ఉండవచ్చు. ఆ బాధను బట్టి మంచి నిద్ర లేక, ఆ బాధను బట్టి భుజించిన సంతోషం లేక, ఆ బాధను బట్టి ఎంత మందిలో ఉన్న ఒంటరి వాడవుగా నీ జీవితాన్ని గడిపేటటువంటి వాడవుగా ఉండవచ్చు. ఈ రీతిగా నీ జీవితంలో నెమ్మది కరువైన వేళ ఎవరో ఒకరు నిన్ను ఆదరణకరమైన మాటల ద్వారా, ధైర్యాన్నిచ్చే మాటల ద్వారా, ప్రోత్సాహకరమైన మాటల ద్వారా నీ జీవితము బాగుపడుతుంది, కష్టాలు తొలగిపోతాయి, ఈ రీతిగా మా ఇది ఈ మార్గంలో వెళ్తే నీవు సంతోషంగా జీవించగలవు అని నీ భుజము మీద చేయి వేసి ఆదరణకరమైన ప్రోత్సాహకరమైన మాటలు నీతో మాట్లాడేటటువంటి వారుగా ఉండాలి. కానీ నీకు ప్రోత్సహించే మాటలు, నీకు ధైర్యాన్ని ఇచ్చే మాటలు, ప్రేమ కలిగిన మాటలు, ఆదరణ కలిగిన మాటలు ఈ మనుషులు, నీ చుట్టూ ఉన్న మనుషులు అటువంటి మాటలను నీతో మాట్లాడగలరా? మానవ నైజం ఏ రీతిగా ఉందనంటే, మనము గుంటలో పడిపోయి ఉంటే రెండు వా రాళ్ళు మన మీద వేసి వెళ్ళిపోయేటటువంటి వారుగా ఉంటారు. మనము జారి పడిపోతే నవ్వేటటువంటి వారుగా ఉంటారు. కనుక ఈ ప్రోత్సాహకరమైన మాటలను, ధైర్యము, ఆదరణ కలిగించే మాటలను చుట్టుపక్కల వ్యక్తుల నుంచి మనము ఆశించలేని దినాలలో ఉన్నాము అనే వాస్తవము నీ హృదయంకు తెలుసు స్నేహితుడా. మరి ఇటువంటి తరుణంలో ఎవరు నిన్ను ఆదరించగలరు, ధైర్యపరచగలరు, నీ జీవితానికి ప్రోత్సాహకరమైన మాటలను అందించగలరనని అంటే లేఖనము సెలవిస్తున్నటువంటి మాట ఏంటనంటే, దేవుని వాక్యము మాత్రమే ఏ మాట మాట్లాడితే నీ హృదయంలో నిరీక్షణ కలుగుతుందో, ఏ ఎలాంటి మాట మాట్లాడితే నువ్వు ప్రోత్సహింపబడతావో, ధైర్యం పరచబడతావో, నీ జీవితంలో ఆదరణను నెమ్మదిని పొందుతావో, ఆ దేవుడు మాటలు, దేవుని మాటలు మాత్రమే నీలో ఉన్న నిరు నిరు నిరుత్సాహాన్ని, నీలో ఉన్న నీలో ఉన్న డిస్కరేజ్మెంట్ని, నీలో ఉన్న బలహీనమైన మనస్తత్వాన్ని దూరపరిచి సంపూర్ణమైన నెమ్మది, ఆదరణను ఇవ్వగలిగినటువంటివిగా ఉన్నవి. గనుక లేఖనములను చదవండి, లేఖనములను వినండి, లేఖనములను ధ్యానించండి. అప్పుడు జీవితంలో నిజమైన ప్రోత్సాహాన్ని నీ కన్నీళ్ళ నుండి, నిరుత్సాహపరిచే పరిస్థితుల నుండి, బంధకాల నుండి, బాధల నుండి నిన్ను బయట వేయగలిగిన శక్తిని దేవుని వాక్యము అందించగలదు. దేవుని వాక్యము సజీవమైనటువంటిది, దేవుని వాక్యము నెరవేర్చగలిగినటువంటిది, దేవుని వాక్యము నిరీక్షణను అందించగలిగినటువంటిది, దేవుని వాక్యము ఎన్నో వాగ్దానములతో కూడినటువంటిది కనుక నీ జీవితాన్ని ఉద్ధరించగలదు అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. హగరు జీవితాన్ని మనం గమనిస్తే త్రోసివేయబడినటువంటి స్త్రీగా, తిరస్కరించబడినటువంటి స్త్రీగా, ఒక పూట భోజనము త్రాగడానికి నీళ్లు లేకుండా ఒంటరి ప్రయాణాన్ని ప్రారంభించినటువంటి స్త్రీగా ఉండింది. నీ జీవితంలో కూడా ఇటువంటి తిరస్కారాన్ని, వెలివేయబడిన స్థితిని, కొదువను, ఏం చేయాలనో ఎక్కడికి వెళ్ళాలనో తెలియని పరిస్థితులు నీ జీవితంలో చెలరేగినప్పుడు హగరు దేవుని స్వరాన్ని విని ఆమె జీవితము బాగుపరచబడింది కదా, ఆమె ఆదరణను అనుభవించింది కదా. నీ జీవితంలో కూడా దేవుని వాక్యము అటువంటి ఆదరణను అందించగలదు. ఏలియా జీవితాన్ని గమనించినట్లయితే చుట్టూ ఉన్న అధికారులందరూ ఆయన మీద దాడి చేసేటటువంటి వారుగా, హింసించేటటువంటి వారుగా, బాధ పెట్టేటటువంటి వారుగా ఉన్నారు. ఆయన ప్రాణ ప్రాణ భయంతో పట్టణాన్ని విడిచి బయటి ప్రపంచంలోనికి వెళ్ళాల్సి వచ్చింది, ఒంటరిగా బ్రతకాల్సి వచ్చింది. అటువంటి తరుణంలో ఏ ప్రజల యొక్క తోడు, ఏ ప్రజల యొక్క ధైర్యం లేకుండా కృంగిపోతూ ఆయన జీవితంలో నాకు ఈ జీవితం వద్దు, నాకు ఈ బ్రతుకొద్దు, నేను చనిపోతే బాగుండు, నా ప్రాణాన్ని తీసుకో దేవా అని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నీ జీవితంలో కూడా ఏలియా అనుభవించిన తిరస్కారాన్ని, ఏలియా అనుభవించినటువంటి ఒంటరితనాన్ని, బాధను, శత్రువుల యొక్క దాడులను, అన్యాయములను, కొరతలను నీవు కూడా అనుభవించి నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా చాలాసార్లు ఈ జీవితం నాకొద్దు అని. అటువంటి తరుణంలో దేవుని వాక్యము ఏలియా గారిని దర్శించి, నువ్వు ఒంటరిని అనుకునవద్దు, నీ కంటికి కనబడకపోవచ్చు కానీ నీలాంటి విశ్వాసులు వేల కొలదిగా ఉన్నారు, నేను ఒక్కనే అనుకోకు, నువ్వు కృంగిపోకు, నువ్వు బాధపడకు అని ఆయనను ఆదరించి ధైర్యపరిచి భవిష్యత్తు కొరకు మార్గాలను తెరిచి ఆయనను నడిపించినటువంటిదిగా ఉంది.
ఈ దినాన దేవుని వాక్యమును నువ్వు ఆశ్రయించినట్లయితే, వినాలని ఆశించినట్లయితే, నీ జీవితంలో ఆదరణను, నెమ్మదిని పొందుకోవాలనుకుంటే దేవుని స్వరానికి నీ చెవిని ఇచ్చేటటువంటి వాడవుగా, ఆలకించేటటువంటి వాడవుగా, ఆ వాక్యమునందు విశ్వాసం ఉంచినటువంటి వాడవుగా ఉండాలని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువ. మరొక దినము మీ మేళ్లను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండే దేవుడవు, నడిపించే దేవుడవు, ఆదరించే దేవుడవు. మా పని బాటలలో మీ ఉన్నతమైన సహాయాన్ని అనుగ్రహించి మేము విజయ తీరాలకు తేరడానికి చేరడానికి మార్గాన్ని తెరవగలిగినటువంటి రక్షకుడవు. నిజమేనయ్యా, ఈ లోకంలో మేము కృంగిపోతూ ఉన్నప్పుడు చుట్టూ ఉన్న మనుషులు ఆదరించడం లేదు, కానీ విమర్శించి మరింత మేము మానసికంగా బాధపడడానికి కారణమవుతూ ఉన్నారు. అటువంటి తరుణంలో మీ వాక్యము మాత్రమే మమ్మల్ని ఆదరించగలదని, ధైర్యపరచగలదని గుర్తెరిగి మీ పాదముల పడి వేడుకొనుచున్నాం. ఏ బిడ్డలు బాధలో ఉన్నారో, కృంగిన స్థితిలో ఉన్నారో, తిరస్కరింపబడినారో, విమర్శలకి నిందలకి లోనవుతూ ఉన్నారో అట్టి వారిని ఓదార్చి ధైర్యపరిచి నిరీక్షణను మీ వాక్యం ద్వారా అనుగ్రహించుమని బ్రతిమాలు కొనుచున్నాం. ఏ ఏ కుటుంబంలో కొదువలలో ఉన్నామని, సమస్యలలో ఉన్నామని ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్నారో అన్ని కుటుంబములన్నిటిపైన మీ దీవెనలను కుమ్మరించి సమృద్ధిని, సమాధానాన్ని దయచేయమని. దయగల తండ్రి, ఈ దినాన జన్మదినాన్ని బట్టి సంతోషిస్తూ వివాహాది శుభ దినములను జ్ఞాపకం చేసుకొని ఉన్న బిడ్డలకు మీ నిండు దీవెనలను ఆశీర్వాదములను కుమ్మరించి బలపరచమని, అన్నిటికీ మించి సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డలను అయా శుభప్రదమైన ప్రయాణములను వారికి అనుగ్రహించుమని, ఒక్కొక్క బిడ్డ ఒక్కొక్క అవసరత కొరకు, మేలు కొరకు మిమ్మల్ని ఆశ్రయిస్తుండగా వారి ప్రార్థనలను ఆలకించి జవాబును దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను బలపరచునుగాక. ఆమెన్.